మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్త నిస్సరతే జన్మ కన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాకృపుష్పవాణా అనిమాదిభిరావృతూ అహమిత్యే విభావే భ్రీమాత్మ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఇది రత్నాలు గురించి రత్నధారణ అయితే ఇక్కడ చాలామందికి సంశయం ఉంది ఏమిటంటే ఎలాంటి రత్నం ధరించాలి నిజంగా రత్నానికి అంత పవర్ ఉంటుందా రత్నం ధరించంగా ఒక్కసారిగా దశ మారిపోతుందా కొంతమంది కొన్ని కొన్ని ఫేక్ చెప్తూ ఉంటారు ఈ రత్నం పెట్టుకుంటే కోటీశ్వర్లు అయిపోతారు అది ఎంతవరకు నిజం అసలు రత్నం ఎట్లా పనిచేస్తుంది ఎవరు ఏ రత్నం ధరించాలి అనేటువంటి అనేకమైన విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు అధామవారిగా భావిస్తూ ఒక్కొక్క రత్నం గురించి తెలుసుకుందాం శని అంటే నీలం చాలామంది భయపడతారండి నీలం పెట్టుకోవాలంటే అమ్మో నీలం అమ్మ వద్దంటూ ఉంటారు అలా జ్ఞానం శుభుడైన పాపైనా భయపడుతూ ఉంటారు కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శుభుడు కనుక మంచి పోర్ట్ఫోలియో ఇస్తే కనుక లాంగ్ టర్మ్ అంటే కొంతమంది చూస్తుంటారు చూడండి మైనింగ్స్ ఒక పది ఇరవై సంవత్సరాలు తొమ్ముకుంటూనే ఉంటారు సంపాదించుకుంటూనే ఉంటారు అటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు సైనికులు గుర్తుపెట్టుకోండి అలాగే మనకు విషయం ఏంటంటే శాటన్ కనుక బాగుంటే మీ జన్మజాతకంలో శనిది పెట్టుకోవడం వల్ల ఏ ఇబ్బంది ఉంటుందో నీలం పెట్టుకోని అద్భుతమైన యోగం పొందిన వాళ్ళు ఉన్నారు అయితే ఈ శని గణకు పాడైతే అస్సలు ధరించకండి దయచేసి ఫ్రీగా ఇచ్చినా ధరించకండి ఏ రత్నమైనా కూడా ఇంకొంతమంది ఇంకొన్ని పావులు ఉన్నాయి మా తండ్రి గారిని నేను పెట్టుకోవచ్చు అంటూ ఉంటాను తండ్రి గారిని కూడా మీకు యోగిస్తేనే పెట్టుకోవాలి లేనట్లయితే పెట్టుకోకూడదు తండ్రి గారిని పెట్టుకోవడం వల్ల ఇబ్బంది ఏం లేదు కానీ వేరే వాళ్ళు మీ రిలేటివ్స్ కాకుండా వేరే వాళ్ళు ధరించిన రత్నం మాత్రం పెట్టుకోకూడదు అలాగే మరొక విషయం ఏంటంటే ఈ శనికి సంబంధించిన రత్నం ఏ ఏ లగ్నాలకి శుభుడు తీసుకున్నట్లయితే మకర కుంభ లగ్నాలకి శుభుడే సహజంగా వృషభ లగ్నాలకు కూడా శుభుడే మిథున కన్యాల లగ్నాలకు కూడా శని శుభుడే మరి ఈ లగ్నం వాళ్ళు డైరెక్ట్గా ఏమి చూసుకోకుండా ధారణ చేయవచ్చా అంటే కాదు అంటాను ఎందుకంటే ఈ శుభుడు శుభుడుగానే ఉన్నాడా పాపత్వాన్ని పొందాడా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఎలా అంటే ఇప్పుడు చూడండి ఒక తండ్రి గారు బిజినెస్ పెట్టుకున్నారు ఓ ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇద్దరు పిల్లల్లో ఈ బిజినెస్కి క్యాపబుల్ అని అయినటువంటి వారిని ఆ బిజినెస్లోకి తీసుకుంటాడు తండ్రి క్యాపబుల్ కాదు ఈ ఇద్దరు పిల్లల్లో పెద్దోడు కొంచెం క్యాపబుల్ కానీ చిన్న అబ్బాయి క్యాపబుల్ కాదు అనుకున్నప్పుడు చిన్న అబ్బాయి నేను చెప్తారు బాబు ఏదైనా ఉద్యోగం చేసుకుని నీకు ఇది సెట్ కాదు ఎందుకంటే నీ మైండ్ సెట్ ఇది కాదు ఈ బిజినెస్ చేసే మైండ్ సెట్ కాదు నువ్వు కొంచెం అతి మంచితనంగా ఉంటావు కొంచెం ఎక్కువ కరోనా ఉంటుంది ఈ బిజినెస్లో మోసాలు చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ కాబట్టి నీకు ఇది సెట్ కాదు కాబట్టి చక్కగా నువ్వు ఏదైనా జాబ్ చేసేసుకో పెద్ద అబ్బాయికి ఈ బిజినెస్ని చెప్తాడు అలా కాకుండా ఇద్దరు కూడా ఎలిజిబుల్ కాదనుకోండి ఇద్దరికీ ఇవ్వడు మీరు ఏదైనా బిజీ బిజినెస్ జాబులు చేసుకోండి నాతోనే ఈ బిజినెస్ ఆగిపోద్ది ఇంకొకరికి ఏదో ఇంకోటి ఏదో ఫార్ములా పెట్టుకుంటా అంటాడు అంటే ఏమిటి బిజినెస్ని క్యాపబుల్ కాని పర్సన్స్కి తండ్రి కూడా ఇవ్వడు ఒకవేళ ఇచ్చిన ఈ పక్కన ఉంటాడు మళ్ళీ పక్కనుండి చూసుకుంటూ ఉంటాడు ఎందుకు అంటే ఈ క్యాపబుల్ కనెక్ట్ కానటువంటి వ్యక్తి ఆ బిజినెస్ కనెక్ట్ కానప్పుడు అది రాణించదు అలాగే రత్నం కూడా మీ లగ్నానికి పాపి అయి మరింత వాడైతే మరింత ఎక్కువ ఎఫెక్ట్ బ్యాడ్ ఎఫెక్ట్ ఇస్తుంది ఈ ఇంకా మంచి గ్రహాలతో అంటే మరింత శుభ ఫలితాలు ఇస్తుంది అయితే ఇక్కడ రత్నధారణ విషయంలో శనికి సంబంధించినటువంటిది శనివారం నాడు ఉదయం పూట లేదా శుక్రహోరంలో శనిహోరల్లో బుధహోరల్లో కూడా ధరించవచ్చు అయితే ఇక్కడ ఏంటంటే ఒక రత్నధారణ చేసేటప్పుడు శరికి సంబంధించి చేసేటప్పుడు ప్రత్యేక ఆంజనేయ స్వామి స్తోత్రం కానీ వెంకటేశ్వర స్వామి స్తోత్ర పఠనం కానీ చేసి ధరించండి అన్ని విధాలు ఉంటుంది ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదైనా ఒక రత్నం ధరించేటప్పుడు ఫస్ట్ మీ లగ్నాన్ని శివుడా పాప ఈజీ ఫస్ట్ ఆప్షన్ రెండవది ఆ శివుడు శివుడుగానే ఉన్నాడా పాప సంబంధం కలిగి ఉన్నాడా అనేటువంటి దాన్ని చెక్ చేసుకోవాలి మూడవది మీకు పాపి అయినప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇచ్చే దాంట్లో ఉన్నాడా ఈ మూడింటిని తీసుకొని మీరు రత్నం ఎంపిక చేసుకోవాలి ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక రత్నం పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఈ రత్నం పెట్టుకోగానే నేను ఏదో పోటీస్ అయిపోతాను వేల కూరలు సంపాదించేస్తాను వంద కూడలు సంపాదిస్తాను అనే కాన్సెప్ట్లో ఎప్పుడు పెట్టుకోకండి కొన్ని కొన్నిసార్లు కొంతమందికి అసలు ఏ రత్నము పెట్టుకోకూడదని ఉంటుంది అలాంటి వాళ్ళు రత్నం పెట్టుకోకపోవడమే బెటర్ దానివల్ల చక్కగా ఒక పంచముఖి రుద్రాక్షతో మెడలో వేసుకోవడం మంచిది గుర్తుపెట్టుకోండి లేదా అమ్మవారి రూపు ఏదైనా పెట్టుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే రత్నాలు ఏవి సపోర్ట్ చేయనటువంటి జాగ్రత్త ఉంటుంది అలాంటప్పుడు రత్నం ధరించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు మీకు అనవసరంగా డబ్బులు ఖర్చు తప్పితే మరొకట్లేదు అలాగే మరొక విషయం ఏంటంటే రత్నము ధరించేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక రత్నం తీసుకున్నారు సర్టిఫైడ్ మంచి ఒరిజినల్ రత్నం తీసుకున్నారు ఆ రత్నాన్ని ముఖ్యంగా గోమూత్రంలో ఒక రోజంతా పెట్టి తర్వాత గోవు యొక్క పాలు క్షీరంలో ఒక రోజంతా పెట్టి దాని తర్వాత రోజు చక్కగా దాన్ని కడిగి అమ్మవారి దగ్గర లేకపోతే మీరు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో అక్కడ పెట్టి పూజలో పెట్టుకొని దాని తర్వాత మీరు ధరించండి అది కూడా ఒక మంచి రోజు రవికి సంబంధించిన కెంపు పెట్టుకుంటున్నారు ఆదివారం పెట్టుకోండి చంద్రుడికి సంబంధించిన సోమవారం ఉదయం పూట అంటే సిక్స్ థర్టీ టు సెవెన్ థర్టీ అలా ఏ వారం అయితే ఆ వారానికి సంబంధించినటువంటి పెట్టుకోండి అయితే ఇందులో పర్టికులర్గా అగ్రెసివ్ని పెంచేటువంటి కొన్ని ఉంటాయి అంటే అట్లాగా పగడం ఉంది పగడం ధరించేటప్పుడు మీ జన్మజాతకంలో కుజుడు అగ్రెసివ్ని ఇచ్చేటువంటి దాంట్లో ఉన్నాడు అనుకోండి అప్పుడు మీరు ఆ రత్నం పెట్టుకోవడం వల్ల మీకు ఇంకా అగ్రెసివ్ నేచర్ అనేటువంటి పెరుగుతుంది అలాంటప్పుడు ఏంటంటే కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది ఆ పగడమే యోగకారు కూడా అవుతాడు కానీ అగ్రెసివ్ నేచర్ని కూడా ఇస్తూ ఉంటాడు అలాంటప్పుడు పగడంతో పాటు ఒక స్పటిక కూడా అవుట్లేసుకోండి అప్పుడు ఏమవుతుంది కంట్రోల్ అవుతూ ఉంటుంది అంటే స్ఫటికమాలలో పగడం పెట్టుకోవాలి అప్పటిది కంట్రోల్ నిశ్నిస్తూ ఉంటుంది ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఏ రత్నం మనం పెట్టుకుంటున్నా అది మనం ఏ పర్పస్లో పెట్టుకుంటున్నామో మీకు అంటే మీ స్టేటస్ పెరగడానికి లేకపోతే మీ గుర్తింపు కోసం పెట్టుకుంటున్నారా లగ్నాన్ని బలం చేసే రత్నాన్ని పెట్టుకోవాలి లేదు ధనం కోసం పెట్టుకుంటున్నారా అంటే ఎటువంటి ధనం రావాలని పెట్టుకుంటున్నారా నిజంగానే ధనాన్ని కొంచెం సపోర్ట్ చేసేటువంటి లక్షణం ఆ రత్నానికి ఉందా లేదా పెట్టుకోవాలి అలాగే దీంతో పాటు రత్నంతో పాటు మంత్రం కూడా చేసుకోవాలి ఇప్పుడు ఫైనాన్స్ కోసం పెట్టుకుంటున్నారు ఓం సంపత్కరీ సమా కూడా సింధుల ప్రజ సేవితాయి అనమాట లేదు భయాలు కూడా పెట్టుకుంటున్నారు అలాంటిప్పుడు ధైర్యాన్ని ఏ రత్నం పెట్టుకుంటే మీకు ధైర్యం ఇస్తుందో పెట్టి చూసుకొని దాంతోపాటు మీరు ఓం కనకాంగత కేయూర కమనీయ భుజాన్వితాయి అనమాన్ని నమస్కరణ చేయాలి మరి కొంతమందికి ఏమంటే నాకు ఒక ప్రాపర్టీ కావాలి ప్రాపర్టీస్ మూలంగా నేను ధనం సంపాదిద్దామనుకుంటున్నామనుకుంటాను అటువంటి వారికి చతుర్థం మూలంగా అంటే చతుర్థాధిపతి శుభుడై ధన సంబంధమైన కారకత్వాలను పొందున్నప్పుడు అప్పుడు ఆ యొక్క రత్నం పెట్టుకోవాలి అంటే ఏమిటి లేదా ఉద్యోగం చదవట్లేదు పిల్లలకి కానీ బుధుడు కొంచెం స్ట్రాంగ్ చేసుకుంటే పిల్లలు చదువుతారు అనుకోండి అప్పుడు చదువు పెట్టుకోవచ్చు లేదు వ్యాపారంలో రాణించాలి బుధుడు బాగానే ఉన్నాడు కానీ కొంచెం స్ట్రాంగ్ అయితే బాగుండు అనిపించింది అప్పుడు కానీ పాడైపోయాడు బుధుడు అప్పుడు మీరు వ్యాపారం కోసం అని చెప్పి బుధుడుకు సంబంధించినటువంటి పచ్చ పెట్టుకోకూడదు అంటే రూమి అసలు పెట్టుకోకూడదు ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక వ్యాపారం అభివృద్ధి చేయడం కోసం అసలు నడవనటువంటి వ్యాపారం దగ్గర ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా ఇంకొంచెం ప్లేస్ ఎక్కువ తీసుకున్నటువంటి ముందే అది నష్టంలో నడుస్తుంది ఉన్న రెంటే కట్టలేకపోతున్నారు ఇంకో రెండు షటర్లు ఎక్స్ట్రా తీసుకుంటే ఎలా ఉంటుందంటే ఇంకా రెండు బడ్డన అవుతుంది కదా ఖర్చులు తగ్గించుకోవాల్సింది పెంచుకుంటున్నారు అక్కడ సో అట్లా ఉంటుంది బుధుడికి సంబంధించిన రత్నం పెట్టుకోవాలనుకున్నాం లేదు మీకు వివాహం కోసం అనుకుంటున్నాం ఇలాంటి వివాహం కోసం పెట్టుకునే రత్నాల విషయంలో వివాహం అయ్యే వరకే పెట్టుకుని దాని తర్వాత తీసేసేయాలి పెట్టుకోండి అది సప్తమాన్ని యాక్టివ్ చేసేటువంటి రత్నం ఏది అనేటువంటిది తెలుసుకోగలగాలి అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి అప్పుడు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఫోరైడ్ కనెక్టివిటీ అంటారు అంటే ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగేటువంటిది నడుస్తుంది అలాంటప్పుడు రత్నం కంటే ది బెస్ట్ ఏదైనా అమ్మవారి రూపు కానీ రుద్రాక్షి కానీ పెట్టుకోవడం మంచిది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ చాలామందికి లైఫ్లో ఎక్కువ అప్ అండ్ డౌన్స్ వస్తున్నాయండి ఏం రత్నం పెట్టుకోవాలంటారు నా సజెషన్ ఏంటంటే ఎక్కువ అప్ అండ్ డౌన్స్ అన్నప్పుడు రత్నం కరెక్ట్గా కుదిరితేనే పెట్టుకోండి అదర్వైజ్ మీరు అమ్మవారి యొక్క నామాల్లో చక్కగా ఏదైనా ఒక నామం తీసుకొని అందులో పర్టికులర్గా లతాశాస్త్ర నామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమ అనే నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అప్ అండ్ డౌన్స్ అనేవి తగ్గుతాయి గుర్తు పెట్టుకోండి ఇక్కడ ఏంటంటే మీరు రత్నం పాయింట్ నెంబర్ వన్ ఏ పర్పస్ మీరు పెట్టుకుంటున్నారు ఆ పర్పస్కి సపోర్ట్ చేసేటువంటి బలం ఆ రత్నానికి ఉందా లేదా మూడవది ఏంటంటే ఎక్కడ కూడా మీరు అనవసరమైనటువంటి యాడ్స్ అవి చూసి రత్నం పెట్టుకోకొని పోటీసార్లు అయిపోతారు లక్షాధికారులు అయిపోతారు ఇంకా అసలు విశ్వవిజేత అయిపోతారు అనేప్పుడు ఎక్కడ ఏ పురాణాలు లేవు గుర్తుపెట్టుకోండి అగ్ని పురాణాల్లో మాత్రం చాలా స్పష్టంగా రత్నము రత్నం యొక్క ఇది ఉంది క్లియర్గా కాబట్టి సపోర్ట్ చేస్తుంది ఎక్కడ కూడా మీ దశను పూర్తిగా మార్చేసేయడం మీరు ఏ పని చేయకపోయినా ఇంట్లో కూర్చుంటే డబ్బులు రావడం ఇట్లాంటివి ఏమీ ఉండవు రత్నధారణ వల్ల మీ పనికి కొంత సపోర్ట్ చేస్తుంది మీ మానసిక స్థితికి కొంత సపోర్ట్ చేస్తుంది మీలో తెలియని ఒక బలాన్ని పెంచుతుంది అంతవరకు ఉంటుంది దాని ప్రభావం అంతేగాని పూర్తిగా ఏదో మారిపోతుంది ఈ రత్నం పెట్టుకోవడం వల్ల అనుకోకండి అది కూడా కరెక్ట్ రత్నం పెట్టుకుంటే సపోర్ట్ చేస్తుంది అదర్వైజ్ అలా సపోర్ట్ చేయదు ఇది గుర్తుపెట్టుకోండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాంతైన